కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలోని ప్రాథమిక పాఠశాలలో కరీంనగర్ మానేరు లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆర్ఓ వాటర్ ప్లాంట్ను మానేరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు ముత్యం శంకర్ గౌడ్తో కలిసి three twenty G lion Simharaju Kodandaram ప్రారంభించారు. అలాగే విద్యార్థులకు టై బెల్టర్లతో పాటుగా ఐడి కార్డులను కూడా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన లయన్ సింహరాజు కోదండరాం విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. Lions Club of Karimnagar Maneru ఆధ్వర్యంలో జిల్లాలో ఇప్పటికే పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లుగా తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తు చదువుపై మాత్రమే ఉందన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లోని చదివే విద్యార్థులకు నాణ్యమైన త్రాగునీటిని అందించాలనే ఉద్దేశంతో మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశామని చెప్పారు. భవిష్యత్తులో విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలోని సర్పంచ్ గుజ్జల శ్వేత ప్రణీత్ రెడ్డి, ఉప సర్పంచ్ పోలం మల్లేష్ యాదవ్, లైన్ అధ్యక్షులు ముత్యం శేఖర్ గౌడ్, సెక్రటరీ జిల్లా కృష్ణ, ట్రెజరర్ సందా రాజశేఖర్, ప్రధానోపాధ్యాయులు Anna D Lakshman Reddy, Revelli Tirupati district cabinet treasurer Singireddy Vasudevareddy, treasurer Galipalli Venkat, ward సభ్యులు తదితరులు ఉన్నారు.
ఆపరేషన్ ఖర్చు మనం ఐదు వేలు అనుకున్నా కూడా, తక్కువ తక్కువ ఐదు వేలు అనుకున్నా కూడా లక్ష అరవై వేలకు దాదాపు ఎనభై కోట్ల పైన దాని విలువ ఉంటుంది. అట్లాగే బెల్లంపల్లిలో కూడా ఒక ఆసుపత్రి ఉంది. అలాగే కరీంనగర్లో ఒక రెండు సంవత్సరాల క్రితమే మేము ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో సిటీ స్కాన్ కూడా ఉంటుంది. బయట చేసినటువంటి పరీక్షలలో తీసుకుంటే పరీక్షల దాని కాస్ట్లో ten to twenty five percent కాస్ట్లోనే మేము పరీక్షలు నిర్వహిస్తున్నాం. అలాగే సిటీ స్కాన్ ద్వారా ఎనిమిది వందల రూపాయలకే మనం స్కాన్ చేస్తున్నాం. అదే స్కాన్ బయట మూడు వేల వరకు కూడా ఉంది. అట్లా మేము కాస్ట్ టు కాస్ట్ బేసిస్ మీద ఇటువంటి సమాజహిత సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ, అలాగే పాఠశాలలో కూడా విద్యార్థులకు సంబంధించినటువంటి అంశాలు కూడా పాత్ర పోషించడం జరుగుతుంది. నోట్ బుక్స్ ఇవ్వటం కానివ్వండి, ఇలాంటి ఐడి కార్డ్స్ కానివ్వండి, తర్వాత బెల్ట్స్ కానివ్వండి, కొన్ని స్కూల్స్లలో షూస్ అటువంటిది కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ స్కూల్లో ఈరోజు వాటర్ ప్లాంట్ అవసరం ఉంది అనేది తెలియజేసినప్పుడు మేము మా క్లబ్లో బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఒక శుద్ధ నీటిని అంది పిల్లలకు అందించాలనేటువంటి ఉద్దేశం. దాంతో ముఖ్యంగా ఈ రోజుల్లో ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నారు అని అంటే పేద విద్యార్థులకు సంబంధించినటువంటి వాళ్ళే ఎక్కువ.